హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to my channel VemulaVaariVantillu. నేను మీ జ్యోతి వేముల. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి మామిడికాయ తురుము పచ్చడి అండి. సంవత్సరం వరకు నిల్వ ఉండి కరెక్ట్ కొలతలతో మనం ఈ పచ్చడి కానీ ఇలా పెట్టుకుంటే ఖచ్చితంగా సంవత్సరం అయితే మాత్రం నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు ఈ పచ్చడి పెడుతున్నాను. దీన్ని నేను కొలతలు ఎలా తీసుకుంటాను, ఎలా అన్నీ వేస్తాను, ఎలా పెడతాను అనేది అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. మనం ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే మాట ముందైతే ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈరోజే నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వెంటనే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ మామిడికాయ తురుము నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలో నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తాను. దీనికి ఏమేం కావాలి, ఎలా తీసుకొని ఎలా పెట్టుకుంటే మనకు పచ్చడి పాడవకుండా నిల్వ ఉంటుంది అనేది అయితే నేను మీకు వివరంగా చెప్తాను. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము.
ఓకే అండి, నేను ఈ మామిడికాయ తురుము పచ్చడి కోసం ఈ అర ఆరు మామిడికాయలు అయితే తీసుకున్నానండి, అర డజన్ మామిడికాయలు. ఇప్పుడు ఈ కాయలు పొట్టు తీసి నీట్గా పీల్ మొత్తం పీల్ చేసుకున్న తర్వాత, తురుముకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, నేను మామిడికాయ అయితే తురుముకున్నానండి. చూసారు కదా సన్నగా. దీన్ని ఒక రెండు గంటల పాటు నీడలో ఆరబెట్టుకోవాలండి. నీడలోనే మాత్రం, ఎండలో కాదు, నీడలో రెండు గంటల పాటు ఆరబెట్టాలి. ఆరిన తర్వాత మనం పచ్చడి అయితే తయారు చేసుకుందాము.
ఓకే అండి, ఇప్పుడు మనకి మామిడికాయ తురుము అయితే బాగా ఆరిపోయింది. రెండు మూడు గంటలు ఆరబెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ తురుము ఎంత వస్తుందో మనం కొలత అయితే తీసుకుందాము. కప్పు కొలతలతో అయితే నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి. ఇది ఒకటి, రెండు, మూడు. మూడు కప్పులు అయితే మామిడికాయ తురుము అయింది. ఇప్పుడు మూడు కప్పులకి నాలుగు కప్పులకి ఒక కప్పు కారం మనం వేసుకునేది. మూడు కప్పులు కాబట్టి దీనికి ముప్పావు కప్పు అయితే మనం కారం వేసుకోవాలి. చూడండి, ముప్పావు కప్పు అయితే కారం వేస్తున్నాను.
సాల్ట్ హాఫ్ కప్కి తక్కువే తీసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం తక్కువైనా కూడా మళ్ళీ మనం కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైతే మాత్రం మళ్ళీ మనం తీయలేం కదా. అందుకని టేబుల్ స్పూను పసుపు అండి. ఇది మొత్తం మనం బాగా కలిసేలాగైతే మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ అయిన తర్వాత పోపు పెట్టుకుందాము. ఈ పచ్చడి అయితే ఇలా ఆరబెట్టి పెట్టుకుంటే ఖచ్చితంగా బయట పెట్టి ఉంచితే మూడు నెలల వరకు అయితే పాడవదండి. ఫ్రిడ్జ్లో ఉంటే సంవత్సరం వరకు అయినా కూడా నిల్వ అయితే ఉంటుంది. కానీ కంపల్సరిగా ఈ తురుము అయితే మాత్రం మనం ఆరబెట్టుకోవాలి. ఆరితేనే అందులో ఉన్న నీరు అనేది మొత్తం ఆరిపోయి మనకు పచ్చడి అయితే మాత్రం నిల్వ ఉంటుంది. లేదంటే మాత్రం పచ్చడి కొంచెం తేడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అదొక్కటి గమనించి పెట్టుకుంటే సరిపోద్ది. చాలా అంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. అసలు మనం ముక్కల పచ్చడి, తొక్కుడు పచ్చడి, మామూలు పచ్చడి అన్నిటికన్నా కూడా సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి పచ్చడి. ఇంకా దీన్ని ఇప్పుడు మనం పోపు అయితే పెట్టేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మనకు తురుము అయితే రెడీ అయిపోయింది కదండి. అది కలుపుకున్న తురుము. తర్వాత దీనికి కావాల్సిన మిగతా పదార్థాలు, తాలింపు మనం పోపు వేసుకోవడానికి ఒక వంద గ్రాములు అయితే ఆయిల్ తీసుకున్నానండి నేను. ఒక రెండు టేబుల్ స్పూన్లు తాలింపు గింజలు, కొద్దిగా మెంతి పొడి, కొద్దిగా ఆవ పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లిపాయలు దంచి పెట్టుకున్నాను, రెండు ఎండుమిర్చి. దీనికి వెల్లుల్లిపాయలు మాత్రం కొంచెం ఎక్కువే ఉండాలండి, ఎందుకంటే మనకు దీనికి ఫ్లేవర్ మొత్తం టేస్ట్ అండ్ ఫ్లేవరు వెల్లుల్లిపాయలు కరివేపాకులోనే ఉంటుంది. నాలుగు రెమ్మలు కరివేపాకు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఆయిల్ అయితే వేసుకుందాము. వంద గ్రాముల ఆయిల్ అయితే తీసుకున్నానండి నేను. శనగ నూనె, శనగ నూనె అయితేనే మనకు పచ్చళ్ళకు దేనికైనా సరే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ ఎక్కాలి. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుంటున్నాను. తర్వాత జీలకర్ర, తర్వాత వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి. ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, ఆవపిండి, మెంతిపిండి అయితే వేసుకున్నాము. ఇవి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి.
ఇవైతే వేగాయండి. ఇప్పుడు ఆవపిండి, మెంతిపిండి, ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ తగ్గించుకొని మాడకుండా కొంచెం స్టవ్ మంట అయితే తగ్గించుకొని సిమ్లో పెట్టుకొని ఇప్పుడు మనం తయారు చేసుకున్న తురుము ఇందులో వేసేసుకుందాము. సన్న మంట మీద దీన్ని ఖచ్చితంగా పది నిమిషాలు అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. దీని పచ్చివాసన మొత్తం పోయే వరకు పది నిమిషాలు అయితే కలుపుకోవాలి. ఒకవేళ ఆయిల్ సరిపోలేదు అనుకుంటే మళ్ళీ తర్వాత అయినా కలుపుకోవచ్చు. ఇది నేను కొద్దిగా పెడుతున్నాను కాబట్టి చూపించడానికి మాత్రం, నార్మల్గా పెట్టుకునేటప్పుడు అయితే ఆయిల్ కొంచెం క్వాంటిటీ ఎక్కువే వేసుకుంటాను. ఇప్పుడు కరివేపాకు అయితే వేసుకుందాం. ఐదు నిమిషాలు అయితే అట్లా మగ్గిద్దామండి. ఓకే ఫ్రెండ్స్, మనకు పచ్చడి అయితే మగ్గిపోయిందండి పూర్తిగా. ఇంకా స్టవ్ ఆఫ్ వేసుకొని డిష్ అవుట్ చేసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మన పచ్చడి అయితే ఫైనల్లీ అయిపోయిందండి. చూశారు కదా నేను ఎలా చేశాను. ఇలా కరెక్ట్గా ఈ కొలతలతో పెట్టుకుంటే ఈ పచ్చడి మాత్రం అస్సలు చెదిరిపోకుండా మనకు సంవత్సరం వరకు అయితే నిల్వ ఉంటుందండి. మనం ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకోవాలి అంటే ఎప్పుడు తిన్నా ఈరోజు చేసుకున్న దానిలాగానే తాజాగా అయితే ఉంటుంది. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటాను ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. వీడియోలు అయితే చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటాను.
మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.